బస్తర్కు కొత్త ఆశ అనమాట కేస్కాల్ టన్నల్. ఇప్పుడు ఈ సొరంగ పనులు జరిగితే భారత్మాల ప్రాజెక్ట్ కింద ఆరు లైన్లతో నాలుగు వందల అరవై నాలుగు కిలోమీటర్ల రహదారి ఏర్పాటు చేస్తున్నారు. ఇది పూర్తిగా రాయ్పూర్ నుంచి విశాఖపట్నం ఏడు గంటలే పడుతుంది అనమాట. ఇప్పుడు మారిన బస్తర్ ముక్కర చిత్రం అనమాట ఇది. ఈ బస్తర్ వద్ద నిర్మిస్తున్న కేస్కాల్ టన్నల్ పొడవు రెండు పాయింట్ ఐదు కిలోమీటర్లు అనమాట. ఛత్తీస్గఢ్లోనే అతి అతి పొడవైన సొరంగ మార్గం ఇది అనమాట కేస్కాల్ టన్నల్. పంతొమ్మిది వందల పదిలో నిర్మించిన ఇరుకైన పాత రోడ్డు స్థానంలో ఆరో వరుసలో, అంటే ఇంతకుముందు ఈ పంతొమ్మిది వందల పదిలో ఇరుకైన రోడ్డు ఉందన్నమాట రాయపూర్ నుంచి విశాఖపట్నం వెళ్ళడానికి. ఇప్పుడు దాని బదులు విశాలమైన ఎక్స్ప్రెస్ వే నిర్మిస్తున్నమాట. ఈ ప్రాజెక్టులో కేస్కాల్ టన్నల్ చాలా కీలకమైంది. ఈ టన్నల్ పూర్తయితే ఎక్స్ప్రెస్ వే కూడా అందరూ అందరికీ అందుబాటులో వస్తుందన్నమాట. ఈ మార్గంలో ఉన్న చిత్రకూట జలపాతము, తీరథ్గఢ్ జలపాతాలు, కుతుంసర్ గుహలు, ప్రసిద్ధి చంద్ దంతేశ్వర ఆలయం వంటి ప్రధాన పర్యాటక ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయి అన్నమాట. ఇప్పుడు రాయ్పూర్ వెళ్ళాలనుకో వైజాగ్ నుంచి ఏడు గంటల్లోనే మనం వెళ్ళిపోవచ్చు. ఈ రాయ్పూర్ వెళ్ళే దారిలోని చిత్రకూట జలపాతం సూపర్గా ఉంటుంది. తీరత్గఢ్ జలపాతం సో అది కూడా కనుల పండుగ ఉంటుంది. కుతుంసర్ గుహలు, ప్రసిద్ధ దంతేశ్వర ఆలయాలు కూడా ఇక్కడ బాగుంటాయి అన్నమాట. అందరి అన్నిటికన్నా బెస్ట్ చిత్రకూట జలపాతం. దీన్ని చూడడానికి అక్కడ అక్కడ పది పదివేల మందికి ఎంప్లాయ్మెంట్ కూడా ఇవ్వచ్చు అనమాట. ఆ చిత్రకూట జల జలపాతం దగ్గర అంత బాగుంటుంది అక్కడ. ఛత్తీస్గఢ్లోని బస్తర్ జిల్లా గిరిజన సంస్కృతికి, ప్రకృతి సౌందర్యానికి, అందమైన జలపాతాలకు ప్రసిద్ధి చెందింది. ఇన్ని ప్రత్యేకతలు ఈ ప్రా ఈ ప్రాంతం పర్యాటకంగా బాగా అభివృద్ధి చెందాలి. కానీ గిరిజన ప్రాంతం కావడం, సరైన రోడ్డు మార్గం లేకపోవడంతో పర్యాటకంగా బాగా వెనకబడింది అనమాట. ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్ నుంచి విశాఖపట్నం మీదుగా దక్షిణ భారతదేశం చేరుకోవాలంటే బస్తర్ నుంచే రావాలి. కొండలు లోయలతో కూడిన ఈ ప్రాంతంలో ప్రయాణం సులభతరం చేసే ఉద్దేశంతో బస్తర్ వద్ద కేస్కాల్ టన్నల్ నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం భావించిందనమాట. భారత్మాల ప్రాజెక్టు కింద నిర్మిస్తున్న రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ టన్నల్ బస్తర్తో పాటు ఆ రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చేయనుందనమాట. దక్షిణ భారతదేశ కనెక్టివిటీ మెరుగుపరిచే ఈ సొరంగ మార్గం రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందన్నమాట. ప్రస్తుతం రాయ్పూర్ నుంచి విశాఖపట్నం రోడ్డు మార్గం రావాలంటే దాదాపుగా పన్నెండు నుంచి పదమూడు గంటలు పడుతుంది. ఈ టన్నెల్ పూర్తయితే ఆరు బస్సుల ఎక్స్ప్రెస్ వే అందుబాటులోకి వస్తే సుమారు ఏడు గంటల్లోనే మనం వెళ్ళిపోవచ్చు. ఇది వాణిజ్యానికి, పర్యాటక రంగానికి ఉత్తమిస్తుందన్నమాట. అలాగే స్థానిక పరిశ్రమలు కూడా పెరుగుతాయి. ఈ నేపథ్యంలో బస్తర్ వద్ద నిర్మిస్తున్న కేస్కాల్ సొరంగ మార్గంలో కొత్త ఆశలు కూడా చిగురిస్తున్నారు. అందుకు తగ్గట్టుగా టన్నెల్ నిర్మాణ ప్రక్రియ కూడా వేగంగా జరుగుతుందన్నమాట. ప్రతిరోజు పది మీటర్ల మేర కొండరాయిని తొలగిస్తున్నారు. ప్రతిరోజు పది మీటర్ల కొండరాయి తొలగిస్తున్నమాట. కేస్కాల్ టన్నల్ పూర్తయితే రైతులు, వ్యాపారులకు అపారమైన అవకాశం దక్కుతుంది. ముఖ్యంగా బస్తర్లో పర్యాటక అభివృద్ధి చెందుతుందన్నమాట. ఈ ప్రాంతంలో ఇప్పటికే సహసిద్ధంగా సౌందర్య సాంస్కృతికంగా ఎంతో అభివృద్ధి చెందిందన్నమాట. కానీ క్లిష్టమైన భూభాగం కారణంగా సరైన గుర్తింపు దక్కలేదు. ఎక్స్ప్రెస్ వే వస్తే ఛత్తీస్గఢ్ బస్తర్ రైతులు తమ వ్యవసాయ, అటవీ ఉత్పత్తుల హస్తకళను దక్షిణ భారతదేశంలోని విస్తారమైన మార్కెట్కు సులభంగా రవాణా చేయగలుగుతారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి బస్తర్లో నక్సలిజం పూర్తిగా నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్న కేంద్ర ప్రభుత్వం ఈ లక్ష్యానికి ఈ మార్గం కూడా ఎంతో ఉపయోగపడుతుంది. రహదారి కనెక్టివిటీ, పాఠశాలలు, ఆసుపత్రి, ఉపాధి కూడా పెరుగుతాయి. నక్సలిజం అట్టడిగిన ప్రాంతంలో శాంతి నిలబెట్టడానికి కూడా ఈ మార్గం ఉపయోగపడుతుందని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.